హలో అండి అందరికీ, welcome back to our channel Mahis Women's World. So నేను ఈరోజు అయితే ఒక మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మీ ముందుకు వచ్చేసిన. ఏంటా అనుకుంటున్నారా? అయితే నేను ఎప్పుడో ఒక వీడియోలో చెప్పాను కదా, నన్ను కస్టమర్స్ అడుగుతున్నారు ఆఫ్లైన్లో నేర్పించమని అని. అయితే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. నేను అమౌంట్ ఇస్తాను అక్క నేర్పించమని, కానీ నాకు ఇక్కడ వీలవ్వదండి. నా షాప్ చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు నాకు ఇది ఇక్కడ పాసిబుల్ కాదు, నాకు నేర్పించాలడానికి టైం కూడా సరిపోదు. సో నేను అందుకే ఆన్లైన్ క్లాసెస్ అనేది నాకు వీలున్నప్పుడు నేను ప్రొవైడ్ చేస్తాను. ఖచ్చితంగా నేను 10 డేస్ ఛాలెంజ్ అనేది చేస్తాను ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మీద. సో మీకు ఈ ఎంబ్రాయిడరీ ఎలా ఉంటుంది అనేది ఒక గ్రిప్ వచ్చిందనుకోండి, మీరు ఏ మిషన్ అయినా ఆపరేటింగ్ చేసుకోవచ్చు ఈజీగా. సో నేను అలా మీకు 10 డేస్ ఛాలెంజ్లో మీకు 70 to 80% maximum దీని మీద ఒక గ్రిప్ వచ్చేలా చేస్తాను. మీకు మార్కింగ్ దగ్గర నుంచి జాయింట్ల వరకు మొత్తం ఎలా వస్తుందో నేను మొత్తం ప్రొవైడ్ చేస్తాను. ఖచ్చితంగా మీరందరూ డైలీ వీడియోస్ ఫాలో అవ్వండి. మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి. సో నేను షెడ్యూల్ అనేది త్వరలోనే ప్లాన్ చేసి మ్యాక్సిమం వీలైనంత వరకు ఈ ఆషాఢ మాసం కంప్లీట్ అయ్యే వరకు ఈ క్లాసెస్ అనేది కంప్లీట్ చేయడానికి చూస్తాను. ఎందుకంటే మళ్ళీ శ్రావణ మాసం స్టార్ట్ అయిందనుకోండి, ఒక నాకు హాఫ్ అన్ అవర్ కూడా వీలు.